హే, నిద్రలే, జగన్ పడుకున్నాడు. ఇదే మంచి టైం తప్పించుకోవటానికి.
నన్ను వదిలేస్తారా? మరి నా సంగతి? మెల్లిగా, అసలే వాడొక దొంగ, సౌండ్ చేస్తే ఈజీగా పట్టేసుకుంటాడు.
ఎక్కడికి? ఎవరికి తెలియకుండా పారిపోతున్నారు చెప్పండి. అంటే ప్రాణాలు కాపాడుకుందామని. మీ ప్రాణాలకి ఏమి ఇబ్బంది వచ్చింది? ఇప్పటి వరకు మన జగనన్న శవరాజకీయాలు మనుషులతోనే చేసేవాడు.
మనుషులతోనే చేస్తాడు, మన జోలికి రాడులే అనుకున్నాం. కానీ ఇప్పుడు శవరాజకీయాలకి గోశాలలో ఉండే ఆవులని కూడా వాడుకుంటున్నాడు. మనల్ని వాడుకోవడానికి పెద్ద టైం పట్టకపోవచ్చు. అసలే అన్నకి హత్య రాజకీయాలని ఇంటి నుండి మొదలు పెట్టడం అలవాటు. అందుకే మా ప్రాణాలు కాపాడుకుందామని.
మీ ప్రాణాలు కాదు, మన ప్రాణాలు. బాబాయిని చంపటానికి ముందు చంపింది నాలాంటి గార్డు డాగునే. పదండి, అందరూ కలిసే తప్పించుకుందాం.